పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బార్లు ఏర్పాటు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసినట్లు అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ వెంకట్ మీడియాతో తెలిపారు. బుధవారం నాడు స్థానిక పొదిలి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఒంగోలు పరిధిలో 16, మార్కాపురంలో 5, గిద్దలూరు 1, చీమకుర్తి 1, దర్శి 1, పొదిలి 1 బార్లు కేటాయించినట్లు ఆయన తెలిపారు. ఆసక్తి కలిగిన వారు ఆగస్టు 26వ తేదీ లోపల ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఆగస్టు 28వ తేదీన జిల్లా కలెక్టర్ సమక్షంలో లక్కీ డ్రా తీయబడుతుందని ఆయన మీడియా సమావేశంలో తెలిపారు. ఈ మీడియా సమావేశంలో పొదిలి ఎక్సైజ్ సిఐ అరుణకుమారి తదితరులు పాల్గొన్నారు.
వారు ఈ 2025-28 సంవత్సరానికి గాను కొత్త నూతన బార్ పాలసీని గజెట్ నోటిఫికేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ బార్ పాలసీలో భాగంగా మన ప్రకాశం జిల్లాకు మొత్తం ఓపెన్ కేటగిరీలో 26 బార్లు, అదేవిధంగా గీత కులాలకు కేటాయించిన 10%లో భాగంగా 3 బార్లు కేటాయించడం జరిగింది. ఇందులో భాగంగా మనకు ఓపెన్ కేటగిరీలో ప్రకాశం జిల్లాలో ఒంగోలు కార్పొరేషన్ నందు 16, తర్వాత మార్కాపురం నందు 5 బార్లు, అదేవిధంగా గిద్దలూరు, కనిగిరి ఒక్కొక్క బారు, తర్వాత చీమకుర్తి, పొదిలి, దర్శిలో ఒక్కొక్క బారు గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నెల 18వ తారీఖు నుండి అప్లికేషన్లు స్వీకరిస్తూ ఉన్నాము. చివరి తేదీ ఆగస్టు ఈ నెల 26వ తారీఖు చివరి తేదీ, సాయంత్రం 5 గంటల వరకు అప్లికేషన్ స్వీకరించబడతాయి. 28వ తారీఖు ఒంగోలు అంబేద్కర్ భవనం నందు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లక్కీ డిప్ ద్వారా బార్లను కేటాయించడం జరుగుతుంది. ఇక్కడ ఈ సంవత్సరము ఈ బార్ల యొక్క ఫీజు వచ్చేసి 50,000 జనాభా లోపు ఉన్న వారికి 35 లక్షలు, అలాగే 50,000 పైన 5 లక్షల లోపల జనాభా ఉన్న వారికి ఉన్నటువంటి పట్టణాల్లో 55 లక్షలు, తర్వాత 5 లక్షల పైన జనాభా ఉన్నటువంటి నగరాల్లో 75 లక్షలుగా స్లాబ్ ప్రభుత్వం వారు నిర్ణయించడం జరిగింది. ఈ స్లాబ్ కూడా ఒక సంవత్సరానికి ఈ ఫీజును కూడా ఒకేసారి అట్ ఎ టైం కాకుండా 6 వాయిదాల్లో చెల్లించడానికి ప్రభుత్వం వారు వెసులుబాటు ఇచ్చారు. అదేవిధంగా ఒక అప్లికేషన్ ఖరీదు 5 లక్షలుగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా 10,000 రూపాయల ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. ఈ అప్లికేషన్లన్నీ కూడా ఆన్లైన్ ద్వారా చేయొచ్చు, ఎక్కడి నుంచైనా కూడా ఆఫ్లైన్ ద్వారా చేయొచ్చు, హైబ్రిడ్ సిస్టంలో ఏ విధంగా అయినా కూడా అప్లికేషన్ స్వీకరించడం జరుగుతుంది. ఇది ఆసక్తి ఉన్న వాళ్ళు మన ఒంగోలు టౌన్ కానివ్వండి, మార్కాపురం కానివ్వండి, అలాగే ఇక్కడ పొదిలి, దర్శి, కనిగిరి ఈ ఏరియాలన్నింటిలో కూడా అప్లికేషన్లు ఎక్కువ నమోదు చేయాలనే ఉద్దేశంతో ఆసక్తి కలిగినటువంటి వారిని అందరినీ కూడా పిలిచి సమావేశం జరిగింది. వాళ్ళందరికీ కూడా బార్ పాలసీ యొక్క విధానాన్ని తెలియపరచడం జరిగింది.